పెద్దలారా మిత్రులారా అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Khammam టౌన్కు సంబంధించి నేను చూశాను. సుమారుగా అరవై వార్డులు ఉంటే దాదాపుగా నేను యాభై దాకా యాభై రౌండప్ చేశాను. మిగిలిన కొంత ఫోన్లో మాట్లాడే ప్రయత్నం, వాట్సాప్ స్టేటస్లో అవి తీసుకున్నాను మిగిలిన పది వార్డులకు సంబంధించి. ఇందులో మిగిలిన వార్డులకు సంబంధించి అటు గ్రామీణ గ్రామాలు విలీనమైనవి. అటు కైకొండాయిగూడెం, బల్లెపల్లి, పాండురంగాపురం, బాలపేట, దాంతో పాటు ఇటు వచ్చినప్పుడు గోపాలపురం, దాని తర్వాత అల్లీపురం, కొత్తగూడెం, దంసలాపురం, అగ్రహారం, ఇవన్నీ గ్రామాలు విలీనమైనవి. విలీనమైనటువంటి గ్రామ పంచాయతీలు గ్రామీణ వాతావరణం ఉంటుంది. చిన్న చిన్న షాపులో బంధువు కాకపోయినా అక్కడ ఇవన్నీ విలీన గ్రామ పంచాయతీలు మేజరు బీసీలు బహుజనులు ఉన్నారు కాబట్టి వీళ్ళకి ఆల్రెడీ సంబంధించి ఇప్పటికే వాయి చేరింది బీసీ సమాజం నుంచి స్వాగతిద్దాం. సో వాళ్ళు బంధు అంతో ఎంతో పాల్గొన్నారు, వాళ్ళు ఖమ్మానికి వచ్చి పాల్గొన్నారు హెడ్ క్వార్టర్కి. సో ఆ విధంగా ఆ వార్డులలో కూడా బంద్ సక్సెస్ అయిందని భావిద్దాం. దానవాయిగూడ ఇటు పక్క వస్తే రావణపేట ఎక్కువ బీసీలు బహుజనులు ఉన్నారు ఇక్కడ ఈ విలీన గ్రామ పంచాయతీ సంబంధించి. ఇక మిగిలినటువంటి అరవైలో ఈ ఈ విలీన గ్రామ పంచాయతీలు మెర్జ్ చేసుకొని సో ఆ బీసీలకు సంబంధించి ఖమ్మం నగరానికి సంబంధించి వచ్చినప్పుడు ముందుగానే ఎజెండా పరంగా విద్యా సంస్థలు, ప్రైవేటు విద్యా సంస్థలకు సంబంధించి సర్క్యులర్లు చేసి బంధుకు సహకరించమని అడగటం జరిగింది. రాజకీయ పార్టీలను కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. దాంతో పాటుగా వ్యాపార వర్గాల్ని, విద్యా సంస్థల్ని, పెట్రోల్ బంకుల్ని, ఆర్టీసీకి సంబంధించి సర్క్యులర్లు ఇవ్వటం, బంధుకు సహకరించమని చెప్పడం ఇది జరిగింది. సో నేను బస్ స్టాండ్, పాత బస్ స్టాండ్ అయితే పూర్తిగా గేట్ బంద్ చేశారు. సో కొన్ని మాబ్ ర్యాలీస్ కూడా జరిగినాయి. గుంపుగా ర్యాలీగా వందలాది మంది ర్యాలీలు కూడా చేశారు. Not only the Khammam town, Khammam జిల్లా, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాల్లో, మ్యాక్సిమం మండలాల్లో పనిచేసినటువంటి పరిస్థితి వస్తాం. అటు జాజుల శ్రీనివాస్ గౌడ్ టీం కానీ, ఇటు ఆర్ కృష్ణ టీమ్స్ కానీ, జాజుల శ్రీనివాస్ గౌడ్ బీజేపీతో స్నేహం చేసినట్టుగా, అది జాజుల శ్రీనివాస్ గౌడ్ కాంగ్రెస్తో స్నేహం చేసినట్టుగా, ఆర్ కృష్ణయ్య బీజేపీతో స్నేహం చేసినట్టుగా వినపడతా ఉంది. ఎవరెవరితో స్నేహం చేసినా బీసీలకు సంబంధించినటువంటి హక్కులు సాధించాల్సిన అవసరం ఉంది. రాజకీయ పార్టీలు కూడా దీనికి తగ్గ తగుదనన్నట్టుగానే వ్యవహరిస్తూ ఉన్నట్టు పరిస్థితి ఉంది. సరే, ఖమ్మం బంద్కు సంబంధించి సో నేను చూశాను. సో ఖానాపురం నుండి మొదలు పెడితే ఖానాపురం స్కూల్ బంద్ చేశారు. సో అక్కడి నుంచి టేకులపల్లి స్కూల్ దాకా బంద్ అయింది. అందులో విద్యార్థి సంఘాలు కూడా ఉన్నాయి కాబట్టి జిల్లాలో రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యా సంస్థలు అన్నీ బంద్ చేసినటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉన్నాయి. ప్రైవేట్ స్కూళ్ళు, ప్రైవేట్ యాజమాన్యాలు, ప్రైవేట్ విద్యా సంస్థలు కూడా ఆల్రెడీ స్టూడెంట్స్ రావద్దని చెప్పి బస్సులు కూడా వాళ్ళు పంపించలే. కాకపోతే వాళ్ళ ఫ్యాకల్టీని పిలుచుకున్నారు. వాళ్ళకి మరి ట్రైనింగా, ఇంకేమైనా శిక్షణ, లేకపోతే వాళ్ళకి ఏమైనా చెప్పాలనుకున్నారు స్టాఫ్కి, వాళ్ళని టీచర్స్ని, లెక్చరర్స్ని పిలుచుకున్నాయి ప్రైవేట్ విద్యా సంస్థలు. సో అది ఎట్లా ఉంటే ప్రభుత్వ రంగ విద్యా సంస్థలకు సంబంధించి వచ్చినప్పుడు టీచర్స్ విభాగాలు చాలా కీలకమైనవి కాబట్టి యూనివర్సిటీ లెవెల్లో ఉస్మానియా నుంచి కాకతీయ వరకు ఉన్నటువంటి అన్ని యూనివర్సిటీలు ఖచ్చితంగా అఫీషియల్గా సర్క్యులర్ సర్క్యులర్ జారీ చేసి బంద్ ప్రకటించేసినాయి. ఒక రోజు రెండు రోజుల ముందే దానికి బంద్లో పాల్గొనేటట్టుగా అఫీషియల్గానే చేసేసినాయి. సో అది వేరే ఈ ఉన్నత విద్యా సంస్థలకు సంబంధించి. ఇక గవర్నమెంట్ విద్యా సంస్థలకు సంబంధించి హై స్కూల్ లెవెల్ ఉన్నప్పుడు ఉన్నప్పుడు ఎస్టీఎఫ్ కాంగ్రెస్ అనుబంధ, ఎస్టీయు సిపిఐ అనుబంధ, యూటీఎఫ్ సిపిఎం అనుబంధ, ఈ ఉపాధ్యాయ సంఘాలన్నీ పిఆర్టీయు ఉపాధ్యాయ సంఘాలు, అన్ని ఉపాధ్యాయ సంఘాలు మద్దతు ఇచ్చినాయి కాబట్టి బంద్ ఆ విధంగా కూడా సక్సెస్ అయిందని మనం చెప్పుకో తప్పదు తప్పదు. దాంతో పాటు విద్యా సంస్థలు బంద్ అయినాయి అంటే అన్నీ బంద్ అయినట్లు లెక్క. సినిమా థియేటర్లు బంద్ చేశారు. సరే, నైట్ ఆడుకుంటే వేరు, డే టైం ఇరవై నాలుగు గంటల బంద్, యాభై గంటల బంద్ ఏం కాదు కదా. ప్రజల్ని ఇబ్బంది పెట్టాలనేది ఉద్దేశం కాదు బీసీలకి, బీసీ సమాజానికి. హక్కులు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఒకటే కాకుండా నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలి. అది ఏదో కేవలం స్థానిక సంస్థలతోనే బీసీల సమస్యలన్నీ తీరతాయి అంటే అది తీరేది కాదు. విద్యా ఉద్యోగాల్లో స్థానిక సంస్థల రాజకీయ రిజర్వేషన్తో పాటు చట్టసభల్లో ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలకు సంబంధించి కూడా రిజర్వేషన్స్ కావాలి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది సోదరులారా, సోదరిమణులారా. అది చాలా నీడు. దాంతో పాటు అన్ని రంగాల్లో భాగస్వామ్యం రావాలి. అన్ని రంగాల్లో భాగస్వామ్యం రావాల్సినటువంటి అవసరం ఉన్నది. సో వీళ్ళు ఇక్కడ ఆపేస్తూ ఉన్నారు. ఎక్కడ ఆపేస్తూ ఉన్నారు? నలభై రెండు శాతం రిజర్వేషన్స్ దగ్గర ఆపేస్తున్నారు. విద్యలో భాగస్వామ్యం రావాలి, అభివృద్ధిలో భాగస్వామ్యం రావాలి, అన్ని రంగాల్లో భాగస్వామ్యం రావాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. నలభై రెండు శాతం పంచాయతీరాజ్ చట్టం కింద ఆపేద్దాం అనుకుంటున్నారు. ఇప్పటికే రాజకీయ వైఖరులకు సంబంధించి చెప్పాను. సో భవిష్యత్ కార్యాచరణ దీన్ని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉందనేది నేను తెలియజేసుకుంటున్నాను. ఖమ్మానికి సంబంధించి మనం మొదలు పెడితే ఒకటో వార్డు నుంచి మొదలు పెడితే పదో వార్డు దాకా బంద్ వాతావరణం కనపడ్డది. మళ్ళీ రోటరీ నగర్ ప్రాంతంలో కొద్దిగా షాపులు బంద్ చే బంద్ చేయనట్టుగా అక్కడక్కడ కనిపించలే, కానీ మేజర్ బ్యాంకులన్నీ బంద్ చేశారు. బ్యాంకులన్నీ పెద్ద పెద్ద ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఉంటే అన్నీ బంద్ చేసినట్టుగా మనకు కనపడతా ఉంటుంది. సో వాళ్ళు కూడా పెద్ద మంది చేసుకున్నారు. ఒకటేమో బీసీ వర్గాలు అందులో కొంత ఇన్వాల్వ్మెంట్ అయి ఉండటం, దాంతో పాటు ఇతర వ్యాపార వర్గాలు కూడా న్యాయమైన డిమాండ్ అని మద్దతు ఇచ్చినట్టుగా మనకు కనపడతా ఉంది. సరే, ఏదో స్వాగతిద్దాం. వాళ్ళు అంతరంగాలు ఏదన్నా బహిరంగంగా వాళ్ళు మనకి మద్దతు ఇచ్చారు కాబట్టి బీసీ సమాజానికి స్వాగతించాల్సిందే. దాంతో పాటుగా చూసుకున్నప్పుడు మమతా మెడికల్ కాలేజ్తో సహా ఈరోజు బంద్ ప్రకటించడం ఆహ్వానిస్తూ ఉన్నాం. అనేక ఇంజనీరింగ్ కాలేజీలు కూడా బంద్ చేసినటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తూ ఉన్నాం. గవర్నమెంట్ మెడికల్ కాలేజీ కూడా బంద్ చేసినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. దాంతో పాటుగా మెడికల్ కాలేజ్ హాస్పిటల్స్కి సంబంధించి కొంతమంది హాస్పిటల్ కూడా బంద్ చేయాలంటే వద్దురా బాబు చనిపోతే మళ్ళీ బీసీల వల్ల చనిపోయిన అంటారు. హాస్పిటల్కి సంబంధించి బంద్ వర్తించదు, ఎందుకంటే సీరియస్ పేషెంట్స్ ఉంటారు. మానవ సమాజం ఉద్యమాలు నిర్మించేదాన్ని కూడా ప్రజల బాగోగుల కోసం కదా. అందుకోసం మెడికల్ హాస్పిటల్స్ ఎప్పుడు బంద్ చేయరు. వాళ్ళకు వాళ్ళు సంబంధించి వాళ్ళు గవర్నమెంట్ డాక్టర్ల వేతనాలు, లేకపోతే గవర్నమెంట్ మెడికల్ కాలేజు, లేకపోతే పీ పీజీ విద్యార్థులకు సంబంధించి వాళ్ళు ఏదో అప్పుడప్పుడు ధర్నాలు చేసుకుంటారు, ర్యాపిడ్ రౌండ్స్. సరే, లేకపోతే ఆరోగ్యశ్రీ రాకపోతే వాళ్ళు చేసుకుంటారు. వాటికి సంబంధించి ప్రజల మద్దతు అవసరమైనప్పుడు, బీసీల మద్దతు అయినప్పుడు పోయి మాట్లాడడానికి సిద్ధంలే. కానీ మొదటి నుంచి ఏ బంద్ జరిగినా బీసీల హాస్పిటల్స్, డాక్టర్స్ హాస్పిటల్కి సంబంధించి దాన్ని అజంప్షన్గా, మినహాయింపుగా మనం చూడక తప్పదు. సో దాని తర్వాత వైరా రోడ్డు రోటరీ నగర్ నుంచి కాలువడ్డు దాకా బంద్ స్పష్టంగా మనకి బంద్ వాతావరణం కనపడింది. పాత బస్ స్టాండ్ గేట్లు వేసారు. ఆ వీడియో కూడా పెట్టాను, అది వీడియో పెడతాను మీకు కూడా. సో దాంతో పాటు పాత బస్ స్టాండ్ వెనక ఒకటి అర చిన్న షాపులు తీసేస్తే కమాన్ బజారు అంటే షాపింగ్ మాల్స్ అన్నీ హండ్రెడ్ పర్సెంట్ బంద్ చేశారు. వర్తక సంఘం విభాగం ఉన్నటువంటి బంగారం కొట్లన్నీ బంద్ చేశారు. మళ్ళీ గాంధీ చౌక్ వచ్చినప్పుడు గాంధీ చౌక్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆఫీస్ దగ్గర నుంచి ఆంజనేయ విగ్రహం వరకు షాపులు బంద్ చేయాలి. అది తీసేస్తే మళ్ళీ మిగతా గాంధీ చౌక్ అంతా బంద్ వాతావరణం కనపడింది. త్రీ టౌన్ అంతా కూడా మార్కెట్ ఏరియా, ఇవి చిన్న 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 షాపులు తప్పితే ప్రకాష్ నగర్ దాకా మనం మొదలు పెడితే కాలువడి నుంచి ప్రకాష్ నగర్ దాకా గాంధీ చౌక్, లేకపోతే గాంధీ చౌక్ కానీ, గాంధీ చౌక్ గాంధీ గంజ్ దాకా కానీ, లేకపోతే మార్కెట్ ఏరియాకి సంబంధించి కానీ, లేకపోతే డాబాల బజార్కి సంబంధించి కానీ అన్ని వైపులా బంద్ మనకి వాతావరణం. పెట్రోల్ బంకులు కూడా బంద్ చేశారు. పెట్రోల్ బంకులు కూడా దాదాపు నాకు తెలిసి నూట రెండు బంకుల్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ దాకా బంద్ చేసినట్టు నాకు అనిపించింది. ఒకటి అర అక్కడక్కడ తీసినట్టుగా, అది కూడా తాడుగట్టి తీసినట్టు కనపడుతుంది. దాన్ని మనం గమనించాలి. కొన్ని కొంతమంది చేతుకున్న ఐదు వేళ్ళు ఒక తీరుగా ఉంటాయా, ఐదు వేలు ఐదు రకాలుగా ఉంటాయి కదా. సో అక్కడక్కడ ఇది చేసినా కూడా ఆ విధంగా చూసినప్పుడు వందకు వంద శాతం సక్సెస్ అయినట్టు భావించవచ్చు. ఇక చర్చ్ కాంపౌండ్ నుంచి మనం చూసుకుంటే దంసలాపురం బ్రిడ్జ్ దాకా, దంసలాపురం తర్వాత అగ్రహారం, దంసలాపురం అవి చూసుకున్నప్పుడు అవి గ్రామీణ ప్రాంతాలు కాబట్టి పాత రోడ్డు సౌకర్యాలు ఉన్న గ్రామీణ ప్రాంతాలు కాబట్టి అంత పెద్ద ఎత్తున షాపులే ఉండవు. అది చూసుకున్నప్పుడు చిన్న చిన్న షాపులు తీసినట్టుగా ఉన్నది. సో ఉద్యమంతో సంబంధం ఉన్నటువంటి, పొలిటికల్గా సంబంధం ఉన్నటువంటి చాలామంది సొంత స్వతహాగానే బంద్ చేసినట్టుగా మనకు కనపడుతూ ఉంటుంది. సంబంధం లేనటువంటి ఏమైనా ఒకటి అరా తీసినట్టుంటే, పదో ఇరవై షాపులు తీసినట్టుంటే మన చర్చ్ కాంపౌండ్ నుంచి అక్కడ దాకా తీసుకున్నప్పుడు అది పరిస్థితి కనపడుతుంది. ముఖ్యంగా మసీ సెంటర్ ఏదైతే ఉందో, ఖమ్మం మసీ సెంటరు, అబ్దుల్ కలాం సెంటర్ అంటారు, గుర్రాల సెంటర్ అంటారు, ఆ బెల్ట్లో కొంత షాపులు తీసినట్టుగా కనపడుతుంది. మనం కాలవడ్లో చూసినప్పుడు ఆ జూబ్లీ క్లబ్ ఎదుర్కొన్నటువంటి చిరు వ్యాపారులు తీసినట్టుగా ఉన్నది. మరి అవి ఇది మినహాయిస్తే ఖమ్మం టౌన్లో హండ్రెడ్ పర్సెంట్ బంద్ జరిగినట్టుగా కనిపిస్తూ ఉంటుంది. వర్తక సంఘం వైపు నుంచి ఖచ్చితంగా chamber of Khammam chamber of commerce Khammam టౌన్లో హండ్రెడ్ పర్సెంట్ పనిచేసినట్టుగా మనకు కనపడుతుంది. బంగారం కొట్లు, అందులో బంగారం కొట్లు ఉండొచ్చు, బట్టల కొట్లు ఉండొచ్చు, కమాన్ బజార్ కొట్లు ఉండొచ్చు, కప కస్బా బజార్ కొట్లు ఉండొచ్చు. ఖమ్మం టౌన్లో ఉంటుండే ఛాంబర్ ఆఫ్ కామర్స్ అన్ని విభాగాలు సహకరించినట్టుగా మనకు కనపడుతుంది. విద్యా సంస్థలకు సంబంధించి అటు ప్రభుత్వ ప్రైవేట్ రంగాలకు సంబంధించి అంతా సహకరించినట్టుగా మనకు కనపడతా ఉంటుంది. దాంతో పాటుగా మనం చూసుకున్నప్పుడు ఇంకా సినిమా హాల్, సినిమా థియేటర్లు కూడా అన్నీ బంద్ చేశారు. డే నైట్ ఆడుకుంటారు లేదు తర్వాత సంగతి, కానీ మనం ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటలే బంద్కు పిలుపునిలే. సో దాని ప్రకారం చూసినప్పుడు డే మూవీస్ సంబంధించి ఫస్ట్ షో అది మార్నింగ్ షో మ్యాట్ని సినిమా థియేటర్లు కూడా బంద్ అయినాయి, పెట్రోల్ బంకులు బంద్ అయినాయి, విద్యా సంస్థలు బంద్ అయినాయి, ఛాంబర్ ఆఫ్ కామర్స్ బంద్ చేసింది. సో విద్యా సంస్థలు అంటే అన్నీ ప్రభుత్వ ప్రైవేటు ఎక్కడైనా ఒకటి అరా చెప్పలేము. చిన్న చిన్న స్కూల్స్ ఏమైనా బంద్ చేయలేని ఉంటే మరి ప్రైమరీ అని ఎక్కడన్నా వదిలేస్తే జనరల్గా అవి కూడా బంద్ చేశారు. బీసీ ఉపాధ్యాయ సంఘాలు, స్టేట్ బీసీ టీచర్స్ ఫెడరేషన్ ఏదైతే ఉందో బీసీటీఏ, అది ముప్పై మూడు జిల్లాలకు సంబంధించిన కమిటీ ఉంది. వాళ్ళు స్పష్టంగానే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. దీంతో పాటు P R T U, T T P T F, S T U, S T F అన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయి. రాజకీయ పార్టీల ఉపాధ్యాయ సంఘాలు, lecturer contract lecturers, outsourcing lecturers, outsourcing అన్ని రకాల యూనివర్సిటీ లెవెల్ దాకా విద్యా సంస్థలు బంద్ జరిగిందనేది ముప్పై మూడు జిల్లాల్లో ప్రశాంతంగా ఈ బంద్ కొనసాగిందనేది చెప్పక తప్పదు. ఈ పరిస్థితులన్నీ ఉన్నాయనేది తెలియజేసుకుంటా ఉన్నాను. సో ఇది బీసీల చైతన్యానికి పనికి వస్తుంది. బీసీల తలుసుకుంటే ఏమైనా చేయగలరనేది పనికి వస్తుంది. నలభై రెండు శాతం రిజర్వేషన్స్ దగ్గర ఆపకుండా విద్యలో ఉద్యోగాల రిజర్వేషన్స్ కానీ, అన్ని రంగాల్లో భాగస్వామ్యానికి సంబంధించిన రిజర్వేషన్స్ కానీ, చట్టసభలో కేవలం స్థానిక సంస్థలు నలభై రెండు కాదు, మేమెంతో మాకంత వాటా రావాలి, మేమెంత మేమెంతనో మాకంత వాటా, మీరు ఎంత ఉన్నారో మీరు తీసుకుని, తమ్ముళ్ళు ఎస్సీ ఎస్టీలకు సంబంధించి వాళ్ళ వాటా వాళ్ళకి వెళ్తా ఉంది. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా మిత్రులారా, బంద్ అయితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయింది. ముఖ్యంగా మంత్రి గారు ఖమ్మం సెగ్మెంట్కి సంబంధించి మంత్రి గారు ఎవరైతే ఉన్నారో తుమ్మల నాగేశ్వర గారు కూడా సత్తుపల్లిలో పాల్గొన్నట్టుగా వినపడ్డది. అదేవిధంగా మమతా మెడికల్ కాలేజీకి సంబంధించి వచ్చినప్పుడు బంద్ జరిగినట్టు, సో మాజీ మంత్రి గారు కూడా దీనికి సహకరించినట్టుగా ముఖ్యంగా ఉద్యమంలో ఉన్నటువంటి బీసీ నాయకులు చెప్పుకొస్తుంటే వినపడుతున్నటువంటి మాటలుగా విన్నాను నేను. సో దాంతో పాటుగా మంత్రి గారు మాజీ మంత్రి గారితో పాటుగా ఇతర శ్రీనివాసరెడ్డి వచ్చినప్పుడు పాలె నియోజకవర్గమైనా ప్రెస్ మీట్ పెట్టి బీజీ బంద్కి బీసీ బంద్కి మా సంపూర్ణ మద్దతు అన్నారు. ఇక ఉన్నటువంటి ఇంకో మంత్రి ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించి డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారు దీనికి సంబంధించి బ్రోచర్ని రిలీజ్ చేశారు, బంద్ని విజయవంతం చేయమని చెప్పేసి. సో బీసీల పట్ల మంత్రులు మాజీ మంత్రులు స్పష్టంగానే మద్దతుగా ఉన్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యేస్ ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించి అందరూ సహకరించడం మనం చూడవచ్చు. ఇక వామపక్ష ఎమ్మెల్యేలకు సంబంధించి వచ్చినప్పుడు కూనంనేని సాంబశివరావు కూనంనేని సాంబశివరావు గారు కూడా మద్దతు తెలిపారు. ఆయన నలభై రెండు శాతం రిజర్వేషన్ మద్దతుగా ఇంప్లీడ్ అయ్యారు. కేసు కూడా వేసినట్టు నేపథ్యం మనం చూస్తా ఉన్నాం. సో ఇప్పుడున్నటువంటి పార్టీలకు సంబంధించి C P I, C P M, mass line, new democracy, new democracy ఉన్న గ్రూపులు, లిబరేషను, లేకపోతే మావోయిస్ట్ దాకా ఈ ఉద్యమాన్ని సపోర్ట్ చేశారు. బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ ఈ సమ్మెకి మద్దతు ఇచ్చాయి. దాంతో పాటు తెలంగాణ రాజ్యాధికార పార్టీ కూడా పార్టీ కూడా మొదటి నుంచి భుజాన మెట్టుకొని మోస్తా ఉంది. సో ఇతర తెలంగాణ జనసమితి, కోదండరామ్ సార్ పార్టీ, ఇతర బీఎస్పీ, సమాజ్వాదీ పార్టీ, ఈ ఈ అన్ని రకాల పార్టీలు తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి ఎంఐఎంతో సహా ఈ బంద్కి మద్దతు ఇచ్చినట్టు పరిస్థితి మనం చూస్తున్నాం. దేశ రాష్ట్ర వ్యాప్తంగా ఈ బంద్ సక్సెస్ కావడం దేశవ్యాప్తంగా ఒక చర్చకు దారితీస్తూ ఉంది. ముఖ్యంగా మేమెంతో మాకు అంత వాటా రావాలని చెప్పేసి, ఇది కేవలం ఖమ్మం టౌను, ఖమ్మం జిల్లాకి సంబంధించి కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై మూడు ముప్పై మూడు జిల్లాలు, నూట పంతొమ్మిది నియోజకవర్గాలు స్పష్టంగా బీసీ బ్రాండ్, బీసీ ముద్ర కనపడ్డది. సో బీసీలకి సంబంధించి మొక్కుబడిగా వచ్చినటువంటి నాయకులకి సంబంధించి, రాజకీయ పార్టీలకు సంబంధించి చిత్తశుద్ధితోని వాళ్ళని మనలో మన వైపు తిప్పుకొని మనకు రావాల్సినటువంటి వాటాన్ని మనం తీసుకుపోయే వైపుగా ప్రయత్నం చేయాలి. రాజకీయ పార్టీలు ఉన్న బీసీలు ఒక్కళ్ళ చైతన్యం అంతే కాదు, రాజకీయ పార్టీలు కూడా వాళ్ళకి అవగాహన చేసి దాన్ని ఒప్పించాలి. ఒప్పించినప్పుడు తగిన పద్ధతిలో ఖచ్చితంగా కన్వీన్ చేసే ప్రయత్నం చేయాలి. సో ఆ విధంగా కన్వీన్ చేసి మన హక్కుల్ని మనం సాధించుకుని ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. సో ఇప్పటికే నేను వివిధ గత వీడియోలో నేను వివిధ పార్టీల వైఖరులకు సంబంధించి అభిప్రాయాలు చెప్పడం జరిగింది. సో పెద్దలారా మిత్రులారా, ఇది సో ఖమ్మానికి సంబంధించి వచ్చినప్పుడు రాజకీయ పార్టీలతో పాటు కుల సంఘాల నాయకులు కూడా పెద్ద ఎత్తున చేసినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అటు జాజి శ్రీనివాస గౌడ్ సంఘం కానీ, ఇటు ఆర్ కృష్ణ బీసీ సంఘం కానీ, ఇతర బీసీ బీసీ జేఏసీ కానీ, ఇట్లా వివిధ సంఘాలకు సంబంధించి కోర్టులు కూడా ఆల్రెడీ సెలవు కాబట్టి అది కూడా బంద్ కనపడది ఖమ్మం టౌన్కి సంబంధించి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా సో బంద్కి అది కూడా ఒక ప్లస్గా మనకు కనిపించింది. అందులో దీనితోటి దీపావళి సెలవులు, ఇవాళ శనివారం, రేపు ఆదివారం, తర్వాత దీపావళి పండుగ వస్తుంది. చాలామంది పిల్లలకి సంబంధించి సెలవు అనౌన్స్ చేయగానే లేకపోతే బంద్ అనగానే మూడు నాలుగు రోజులు అమ్మమ్మ నాన్నమ్మ వాళ్ళ ఇళ్ళకి వాళ్ళ స్వగ్రామాలకు వెళ్ళినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఆ విధంగా బంద్కి అనేక రకాలైనటువంటి అనేక రకాలైనటువంటి పరిస్థితులు కలిసి వచ్చినాయి. సో కర్నూలుని ఓడించాలంటే పాండవులకు అనేక పరిస్థితులు కలిసి వచ్చినట్టుగా బీసీ ఉద్యమానికి సంబంధించి అనేక పరిస్థితులు కలిసి వచ్చినాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ఇది మంచి పరిణామం అయినప్పటికీ కూడా ఖచ్చితంగా అది సాధించుకొని బీసీల హక్కులు పొందే వరకు ఈ పోరాటం నిరంతరంగా కొనసాగాల్సిన అవసరం ఉంది. ఆ వైపు అడుగులు పడాలని చెప్పేసి దీంతో పాటుగా ఎస్టీ సంఘాలకు సంబంధించి వాళ్ళు మద్దతు తెలియజేశారు, ఎల్హెచ్పిఎస్ లాంటి సంఘాలు. దాంతో పాటుగా ఎంఆర్పిఎస్ దళిత సంఘాలు ఏదైతే ఉన్నాయో, ఎస్సీ ఆర్గనైజేషన్స్, దళిత సంఘాలు, మాల మహానాడు, ఎంఆర్పిఎస్, అనేక ఎస్సీ సోదరులు కూడా ఈ ఉద్యమానికి, బీసీల న్యాయమైన పోరాటానికి సాక్షాత్తు ఎంఆర్పిఎస్ జాతీయ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ అన్న కూడా దీనికి ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు, మేము బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్కి మద్దతు ఇస్తున్నాం, న్యాయపరమైన మద్దతు అని చెప్పేసి, న్యాయమైన డిమాండ్ అని చెప్పేసి. సో కృష్ణ లాంటి వాడు చెప్తే సో ఎంఆర్పిఎస్ వాళ్ళు ఏడు శాతం ఉన్నారా పది శాతం ఉన్నారా తర్వాత సంగతి. సో యావత్తు ఎస్సీ ఎస్టీ దళిత సంఘాలు, గిరిజన సంఘాలు, యావత్ సమాజం మద్దతు ఇచ్చినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో ఈ క్రమంలో అన్నీ ఉన్నా మరి చేయాల్సినటువంటి బిల్లు రావాల్సిన అవసరం ఉన్నది. సో క్షేత్రస్థాయిలో జరిగింది, చట్టసభలోకి ఇది పోవాలంటే నెక్స్ట్ స్టెప్కి సంబంధించి రేవంత్ రెడ్డి వెళ్తాడా, లే లేకపోతే రేవంత్ రెడ్డి అఖిలపక్షాన్ని ఏసీ వాళ్ళని పోయి రమ్మంటుందా, ప్రధానమంత్రిని కలిసి ఖచ్చితంగా దాన్ని పార్లమెంట్లో క్యాబినెట్లో తీర్మానం చేయాలి. మరి రే ప్రైమ్ మినిస్టర్ని కలవకుండా మింగమేషాలు లెక్కేస్తే ఏం ఉపయోగం? రాష్ట్రపతికి గవర్నర్కి ఇస్తే కోర్టులో పరిధి దాటిపోయింది కదా, రాష్ట్రపతికను గవర్నర్కి ఇస్తే అయ్యేదేనా? తొమ్మిదో షెడ్యూల్లో పెట్టాలంటే ఖచ్చితంగా ప్రైమ్ మినిస్టర్ని కలవాల్సిందే, ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కలవాలి. సో దీనికి అటు బీజేపీ are Krishnaiah కానీ, లేకపోతే ఈటెల రాజేందర్, లేకపోతే బండి సంజయ్. సో ఒకవేళ బీజేపీ ఎంపీలు ఎవరైతే ఉన్నారో మాకు బీసీలతో సంబంధం లేదండి, మేము వదిలేస్తాం, మీరు ఎట్లా పార్లమెంట్కి పోతాం కూడా చూస్తా ఉన్నా. బీజేపీ ఎంపీలకు సంబంధించి ఆర్ కృష్ణయ్య గారి ద్వంద్వ వైఖరి ఏందో స్పష్టం చేయాలి. వాళ్ళేం బీజేపీ వాళ్ళు ఇట్లనే మతంలో మత మత విధానాలతోనే బీసీలు అణచివేసే ఏదైతే ఉందో అట్టడుగు కురాల విధానం ఉంది, దాని జీన్ జెనెటికల్గా జీన్గా డిఎన్ఏలోనే ఉన్నది. సో అట్లనే ఉంటారా లేకపోతే బీసీలకైనా ఓటా ఇస్తారా, అది చూడాల్సిన అవసరం ఉన్నది. సో కాంగ్రెస్ రేవంత్ రెడ్డి, రేవంత్ అన్న, నీ చిత్తశుద్ధి మీదనే ఈ బంద్ జరిగిన తర్వాత బీసీ సమాజానికి అనుమానం వస్తూ ఉంది. సో ఖచ్చితంగా నువ్వు వెళ్ళు, తీసుకెళ్ళ జయలలిత పోయి చేయించుకోలేదా ప్రధానమంత్రి పివి నరసింహరావు ఉన్నప్పుడు? రాష్ట్ర కుటుంబ పెద్దవి నువ్వు, తెలంగాణ రాష్ట్రం బీసీ సమాజానికి పెద్ద మనిషిగా కామారెడ్డి డిక్లరేషన్ దగ్గర నుంచి పెద్దన్న పాత్ర పోషిస్తున్నావు. మరి అన్నవే నువ్వు తీసిపోతే ఎవరు తీసిపోతారు? నీకే నామోషి, నువ్వన్నా తీసిపోవాలి, లేకపోతే నీ ప్రతినిధులన్న పొన్నం ప్రభాకర్ ఇతర అఖిలపక్షాన్ని మీ ఎమ్మెల్యేలు ఎంపీలను పెట్టి అఖిలపక్షాన్ని పంపించు. ప్రైమ్ మినిస్టర్ దగ్గర పోయి అడగాల, ఆయన చేస్తారా చేయడానికి తర్వాత సంగతి. తొమ్మిదో షెడ్యూల్ పెట్టాలంటే ఒట్టిగా ఇక్కడ ఉండి రోడ్డు మీద ఉండి అరిస్తే, అదే ఉద్యమాలలో రోడ్డు మీద ఉండి అరవటం కూడా ఒక భాగం, కానీ ప్రాసెస్ కూడా చేయాలి కదా.
ఆ ప్రాసెస్ కూడా లైన్లో పోవాలి కదా. మనం రేషన్ షాపులో బియ్యం తీసుకున్నా, ఓటు ఓటర్లు ఓటుకు పోయి ఓటు హక్కు వినియోగించుకున్నా ఒక ఒక సిస్టమ్ ఉంటుంది కదా. సిస్టమ్ ప్రకారం ప్రైమ్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళాలి. వెళితే నువ్వు వెళితే సంతోషం. నీకేమైనా నామోషి ప్రైమ్ మినిస్టర్ని కలవటం అని అంటే అనేక అంశాల మీద ప్రధానమంత్రిని కలుస్తున్నాం, మాకే చూస్తూనే ఉన్నాం, నువ్వు లెటర్ రాసినా చేసినట్టే కాదు, ఖచ్చితంగా వెళ్ళాలా, నువ్వే వెళ్ళాలి, వీలుంటే అఖిలపక్షాన్ని తీసుకుని వెళ్ళి కలువు. ఆయన చేస్తా చేయడానికి సెకండరీ. ప్రైమ్ మినిస్టర్ని కలవకుండా, ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కలవకుండా మరి ఎలా నైన్త్ షెడ్యూల్లో పెట్టాలంటే ప్రైమ్ మినిస్టరే, ఆయన క్యాబినెట్ మినిస్టర్, క్యాబినెట్ కన్నడికి ఆయనే బాస్ కాబట్టి, ప్రైమ్ మినిస్టర్ కాబట్టి ఆయన క్యాబినెట్తో చర్చించుతాడు. క్యాబినెట్ చర్చించిన తర్వాత అవుద్దా అవదా అనేది సెకండరీ. ఆయన క్యాబినెట్తో చర్చించుతాడు. చర్చించిన తర్వాత అది పార్లమెంట్లో పెడితే బిల్లు చర్చ జరుగుతుంది. తొమ్మిదో షెడ్యూల్లో పెడితే పర్మనెంట్గా బీసీలకు ఉపయోగం జరుగుతుంది. తెలంగాణలో పెట్టితే అది దేశవ్యాప్తంగా అవుతుందంటే మంచిదే కదా. జనాభా అనుసారం వాళ్ళ హక్కులు వాళ్ళకి కల్పించాల్సిన బాధ్యత స్వతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది ఏళ్ళ తర్వాత కూడా సామాజిక న్యాయం పో లేకపోతే ఎట్లా? అందుకోసం బీసీలకు ఎజెండా లేదు, ఎజెండా లేదు అంటారు. ఎందుకు లేదు? జెండా ఉంది, ఎజెండా ఉంది. తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, విద్య, వైద్యం, ఉపాధి, సామాజిక న్యాయం, భూమి పంపిణీ, సమాన అవకాశాల సమాజం కోసం స్కిల్ డెవలప్మెంట్, ఇవన్నీ ఉన్నాయి. ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉన్నది. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని నేను తెలియజేసుకుంటాను. భూ పంపిణీతో పాటుగా అన్ని రంగాల్లో వాటా రావాల్సిన అవసరం ఉంది. మేమెంత మాకంత వాటా ఏదైతే ఉన్నదో ఈ ఎజెండా జెండా ఎజెండాతో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. సో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇందులో భాగంగా దీంతో పాటు స్థానిక సమస్యల పరిష్కారం కూడా బీసీ సమాజం పాటుపడుతుందని చెప్పేసి బీసీల అభివృద్ధి దేశాభివృద్ధి, దేశాభివృద్ధి బీసీల అభివృద్ధి అని తెలియజేసుకుంటూ, సో బంద్ సక్సెస్ అయిన నేపథ్యంలో ఒకవైపు సంతోషపెడితేనే భవిష్యత్ కర్తవ్యాల్ని బీసీ సమాజానికి, ముఖ్యంగా రాష్ట్ర నాయకత్వానికి, వివిధ పార్టీల నాయకత్వాలకి, బీసీ నాయకత్వాలకి, బహుజన నాయకత్వాలకి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రైమ్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళే ప్రయత్నం ఎవరో ఒకళ్ళు చేయండి. ఈ ఉద్యమంలో నాకెంత లాభం, ఈ ఉద్యమంలో నాకెంత, అన్ని రాజకీయాలు లాభాల కోసమే ప్రయత్నం చేస్తున్నారా? మరి అలాంటప్పుడు మీరు ప్రైవేట్ కంపెనీలు పెట్టుకోండి, లాభాలు బాగానే వస్తాయి. మిమ్మల్ని ఎవరు అడగరు, మీ దగ్గర మేము రాను కూడా రాము. ఏ వ్యాపారమైనా చేసుకోండి. రాజకీయ పార్టీలు అన్నప్పుడు కొంత ఎథిక్స్ ఉండాలి, ప్రజల కోసం ఫైట్ చేయాలి. అన్నీ ఓటు బ్యాంక్ రాజకీయాలే కాదు కదా. ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం అయితే మీరు డబ్బులు ఇచ్చి ఓట్లు కొనుక్కోండి, మాతోనే ఎందుకు పని మీకు? అప్పుడు ఓట్లే డబ్బులు ఓట్లు డబ్బులు ఇస్తే ఓట్లు వేస్తారనే ఫీలింగ్ కదా. అందుకోసం ఏదైనా ఒక పార్టీ ఉన్నప్పుడు ఆ పార్టీ జీవిత కాలంలో అది పదేళ్ళు బతికిందా, వందేళ్ళు బతికిందా, రెండు వందల ఏళ్ళు బతికిందా సంగతి తర్వాత ఉన్నప్పుడు ఎన్ని ఈవెంట్స్ చేశారనేది, ఎప్పుడు మా తాతలు మీసాలకు సంపెంగనం అని రాశారు, నేను కూడా రాస్తానంటే కలవదు. ఇప్పుడేంది, ఇప్పుడేం చేస్తున్నారు? భవిష్యత్ తరాలకి మీరు బీసీ ఉద్యమానికి సంబంధించి ఏం చేసిందో చరిత్రలో లెక్కించబడి ఉంటుంది, రికార్డెడ్గా ఉంటుంది. సో అందుకోసం ఆ వైపుగా ప్రధానమంత్రిని కలిసి బీసీ బిల్లుని ఆమోదం చేసే విధంగా యావత్ తెలంగాణ సమాజం గ్రామ గ్రామాన పన్నెండు వేల ఏడు వందల అరవై నాలుగు గ్రామ గ్రామాలతో పాటుగా, గ్రామ పంచాయతీలతో పాటుగా యాబిటేషన్స్, ఆమ్లెట్స్ అన్నింటినీ కలుపుకొని హైదరాబాద్ కార్పొరేషన్ వరకు అన్నింటినీ కలుపుకొని బీసీ ఉద్యమాన్ని చేసినటువంటి బాధ్యత కామారెడ్డి డిక్లరేషన్ ఆ ఎజెండాని, ఆ మేనిఫెస్టోని అమలు చేయాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నది. దానికి తోపాటు రాష్ట్రంలో రాజకీయ పార్టీల మీద ఉంది. దీన్ని అప్రమత్తంగా కనిపెట్టుకుని ముందు కొనసాగించే కార్యక్రమం ఏదైతుందో బీసీ బంద్లో అది బీసీలు చూపించారు. దాన్ని కొనసాగించి ఖచ్చితంగా బీసీల హక్కులు, బీసీల వాటా కేవలం పొద్దాకల నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్సే కాకుండా విద్య, ఉపాధి హక్కులు, అన్ని రంగాల్లో భాగస్వామ్యం, బీసీ సమాజం అభివృద్ధికి సంబంధించినటువంటి విధి విధానాలకి రూపకల్పన చేసి ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అందుకోసం బీసీలు వివిధ పార్టీలు ఉన్నటువంటి బీసీలు కానివ్వండి, లేకపోతే ఇండిపెండెంట్గా ఉన్నటువంటి బీసీ ఆర్గనైజేషన్స్, బీసీ సమాజం కానీ ఏదైతే ఉందో అటువైపుగా అడుగులు వేయటానికి, ముఖ్యంగా రాజకీయ పార్టీలని కన్విన్స్ చేయడానికి, కన్విన్స్ కాకుండా మొండిగా ఉన్నటువంటి వాళ్ళని మెడలు వంచడానికి కూడా సిద్ధంగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, సో పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you అనాలి. పెద్దలారా మిత్రులారా, thank you, thank you అనాలి.